చాలా టేస్టీగా ఉండే క్యారెట్ మిల్క్ షేక్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. క్యారెట్ని శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కుక్కర్లోకి తీసుకొని 2 నిమిషాలు వేయించుకోవాలి. క్యారెట్ ముక్కల్లోకి ఫ్లేవర్ కోసం 2 ఇలాచీని వేసుకోవాలి. ఇలాచీ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నిమ్మకాయ సైజ్ అంత బెల్లాన్ని కుక్కర్లోకి వేసుకోవాలి. ఈ స్వీట్ సరిపోతుందండి.
వాటర్ అస్సలు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత కుక్కర్ మీద మూత పెట్టుకొని 3 to 4 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు కుక్కర్ మీద మూత తీసి పూర్తిగా చల్లారిన తర్వాత క్యారెట్ ముక్కల్ని
మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి.
బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్లో ఏం చేంజ్ రాదు. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మెత్తని పేస్ట్లా చేసుకొని ఈ పేస్ట్ని ఒక గాజు బౌల్లో స్టోర్ చేసుకోవచ్చు. క్యారెట్ పేస్ట్ని 2 టేబుల్ స్పూన్స్ గ్లాస్లోకి వేసుకొని కాచి చల్లారబెట్టుకున్న పాలని గ్లాస్లో పోసుకొని స్టిర్ చేసుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్న క్యారెట్ పేస్ట్ని ఫ్రిడ్జ్లో 3 to 4 days వరకు స్టోర్ చేసుకోవచ్చు.
Healthy and tasty carrot milk shake తయారైపోయింది.
మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.